హాయ్ ఫ్రెండ్స్, ఇదో చూడండి, ఇదిగో ఈరోజు ఒక 22 పిల్లలు బయటకు వచ్చున్నాయి. పర్లా పిల్లలు ఇవి, ఓకేనా? ఇది చూడండి, 23 22 పిల్లలు నేను ఒక తల్లి దగ్గర వేస్తాను ఇప్పుడు. చూసుకోండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్ పిల్లలు అన్నీ కూడాను యాక్టివ్గానే ఉన్నాయి. సూపర్ నైస్ క్వాలిటీలో వచ్చినాయి అన్నీ, మంచి సైజులో వస్తాయి. ఎవరికైనా కావాల్సింటే నాకు ఫోన్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలనుకున్నాను, తర్వాత ఈ పిల్లలు బయటకు వచ్చినందువలన ఇవాళ ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేను ఫ్రెండ్స్. ఎందుకంటే వీటిని కేర్ తీసుకోవాలి. ఈరోజు ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేకపోతున్నాను, ఓకేనా? సరే ఫ్రెండ్స్, అంటే ఈ పిల్లలు బయటకు వచ్చినప్పుడు కొంచెం కేర్ తీసుకోవాలి కదా వీటిని. మనం కేర్ తీసుకోలేకపోతే వీటిని మనం హ్యాండిల్ చేయలేమన్నమాట. మన దగ్గర పిల్లలు డ్యామేజ్ రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే వాటిని బయటకు వచ్చిన నుంచి మనం చాలా కేర్ తీసుకోవాలి. చాలా కేరింగ్గా చూసుకుంటేనే ఆ పిల్లలు అనేది మనకి మోర్టాలిటీ అనేది చాలా వరకు తగ్గుతూ ఉందన్నమాట. చూడండి, పిల్లలు మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు చూసుకోండి, ఇదిగోండి పిల్లలు చూడండి, ఇవాళ ఒక్కరోజు పిల్లలు ఇవి. పిల్లలు చూసుకోండి, నైస్ క్వాలిటీలో వచ్చున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. ఇంకో ఫ్రెండ్స్, ఇంకో పిల్లల్ని కూడా చూసుకోండి. పిల్లలు చూసుకోండి, మీకు అర్థమవుతుంది ఏ సైజులో ఉన్నాయి పిల్లలు, ఓకేనా? ఇవ్వండి చూసుకోండి, ఇది ఇంతకు ముందే వచ్చినట్టుంది బయటికి లాస్ట్లో. చూడండి, పిల్లలన్నీ మంచి సైజులో వస్తాయి ఫ్రెండ్స్ మీకు, పర్లా పిల్లలన్నీ. ఎవరికైనా కాల్స్ ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే ఫ్రెండ్స్, అయితే.